Jaleel Bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలాము అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ, అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నా. మనమైతే గంగాధర లోకల్లో ఒక Indian spectacle cobra snake big size rescue చేయడం జరిగింది. ఇది కోబ్రా స్నేకు, చాలా బిగ్ సైజ్ ఉంది. ఇదైతే కరీంనగర్ డిస్టిక్ గంగారమడ లోకల్లో రెస్క్యూ చేసినాం. మరొకటి Indian rat snake, non venomous, non poison. ఇది కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్, షానగర్ రోడ్లో పొలంలో ఆ చెట్టు పైన దీన్ని పట్టడం జరిగింది. రెండు పాములను మనం సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలివేయడానికి వచ్చిన. నా పని నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? అయితే ఇవి రెండు పాములు రిలీజ్ చేయడానికి వచ్చిన, అయితే రిలీజ్ చేస్తా. అయితే నాగుపాము గిట్లా కుడితే దాదాపు గంట నుంచి గంట 30 నిమిషాల లోపల గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ యాంటీవెనమ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా యాంటీవెనమ్ అక్కడ మీరు పోతే యాంటీవెనమ్ వేస్తారు, మనిషి బతికే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఇండియన్ ర్యాట్ స్నేక్ గిట్లా బైట్ చేస్తే ఒక టీటీ ఇంజెక్షన్ మన దగ్గరలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి టీటీ ఇంజెక్షన్ వేసుకుంటే సరిపోతుంది, భయపడవలసిన అవసరం లేదు. ఎలాంటి పాములు వచ్చినా దయచేసి చంపకండి. నాలాంటి స్నేక్ క్యాచర్కి ఫోన్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. స్నేక్ని అయితే రిలీజ్ చేస్తా, చూస్తూనే ఉంటుంది. అయితే జెర్రిపోతు పాము చాలా బిగ్ సైజ్ ఉంది. అయితే మనం వదిలిపెట్టగానే స్పీడ్గా వెళ్ళిపోతే ఆ కెమెరాలో బరాబర్ కనబడదు కాబట్టి నేనైతే మీకు కనబడాలని చెప్పేసి చూపెడుతున్నా. చాలా బిగ్ సైజ్ ఉంది ఇండియన్ ర్యాట్ స్నేకు, తెలుగులో జెర్రిపోతు పాము అని అంటారు. దీన్ని అయితే రిలీజ్ చేసేద్దాం. అయితే మీకు కనబడాలని చెప్పి నేను పట్టుకోవడం జరిగింది. చూసిరా, ఇండియన్ ర్యాట్ స్నేక్. ఇది కప్పలు, ఎలుకలు ఎక్కువ శాతం, ఎలుకలు అయితే ఎక్కువ శాతం తింటుంటుంది. ఓకేనా? సురక్షితమైన ప్రాంతంలో అయితే వదిలివేయడం జరిగింది. మరొకటి ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్ ఉంది, దాన్ని కూడా రిలీజ్ చేద్దాం. ఓకేనా? చూస్తూనే ఉండుర్రి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోండి friends. Okay, next Indian cobra snake release చేద్దాం. చూస్తాను.
మీరు చూస్తున్నది ఇండియన్ స్పెక్టికల్ కోబ్రా స్నేక్, చాలా బిగ్ సైజ్లో ఉంది. అయితే పాము కుట్టగానే చాలామంది ఏం చేస్తారంటే మంత్రాలు తాయితులు అని నమ్ముకుంటూ చాలామంది వెళ్తుంటారు. దయచేసి మాత్రం అట్లా వెళ్తే మనిషి బతికే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. తర్వాత విషయం ఏంటంటే ఈ డబ్బా ఓపెన్ చేసేటప్పుడు దాని పడగ బయటికి ఉంటుంది. ఆ మూత తిప్పగానే తొందరగా మన చేతికి బయట చేయడానికి అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మూత మాత్రం ప్రతి ఒక్క స్నేక్ క్యాచర్కి చెప్తున్నా, జాగ్రత్తగా తీయాలని కోరుకుంటున్నా. తప్పు అయితే అనుకోకండి, ఎందుకంటే నేను ఎప్పుడు మీ కింద చిన్నోనే కాబట్టి నేనైతే చెప్తున్నా. ఓకేనా? దీనైతే రిలీజ్ చేద్దాం. డబ్బా ఓపెన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. ఎవరైనా నాకు ఫోన్ చేసినప్పుడల్లా తొందరగా అక్కడికి వెళ్ళి పామును రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలిపెడుతుంటా. చాలామంది ప్రాణాలు నేను కాపాడుతున్నా, నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. సపోర్ట్ చేయాలి, చాలామంది సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. ఓకే, నా నెంబర్ కూడా ఇక్కడ కాంటాక్ట్ కింద నేను నెంబర్ ఇక్కడ మీకు పెడతా, నెంబర్ కూడా చూడుర్రి, ఫోన్ చేయవచ్చు నాకు. ఫోన్ చేసి కూడా ఎక్కడైనా పాము వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వస్తా. పాములకి ఎక్కువ శాతం ఏం తెలియదు, మనం ఏంటంటే ఏదైనా అంటే తప్ప అవి ఏమనవు. దాదాపు మనం ఏదైనా దానికి హాని చేస్తేనే పాము కూడా మన మీదకి వస్తుంది. దాదాపు పాము కూడా చాలాసేపు అట్లా నిలబడుతూ కూడా ఉంటాయి చాలాసేపు, ఎందుకంటే అవి తెలియదు ఇప్పుడు. ఎందుకంటే ఆకర్షణ చూస్తున్నాడు, ఆకర్షణ చూసి అట్లనే నిలబడి చూస్తుంటుంది పాము. మనం ఏమైనా అంటామేమో అని చెప్పేసి చూస్తుంటుంది. ఒక పైన మన కాలు గిట్ల పడితే అది మనకు బయట చేయడానికి వస్తుంది. దాదాపు అదైతే కరవదు. దాదాపు మనం ఏదైనా దానికి హాని చేస్తేనే తప్ప అది బయట అయితే చేయదు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీరు పొలాలలో అక్కడికి ఎక్కడికైనా పోతే టార్చ్ లైట్ వాడాలని ప్రతి ఒక్కరికి చెప్తున్నా. టార్చ్ లైటు చేతిలో ఒక కట్టె కూడా ఉంచుకోవాలని చెప్తున్నా. మీరు ముందు నడిచేటప్పుడు ఫస్ట్ కట్టె పట్టి కింద ఇట్లా కొట్టి మీరు వెళ్తే శబ్ద తరంగాలతోటి ఆ పాము అక్కడ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. మీకు హాని ఉండదు, పాములకు కూడా ఎలాంటి హాని కూడా ఉండదని కోరుకుంటున్నా. పాము కూడా చాలాసేపు ఇట్లా నిలబడి ఉన్నది, మనది పొమ్మన కూడా అయితే పోతలేదు. నేనే ఇక స్టిక్ తోటి అటు దూరం అనేస్తే అయితే వెళ్ళిపోతుంది. చూద్దాం.
ఫైనల్గా అయితే పాము అయితే వెళ్ళిపోతుంది. చూడుర్రి. కొంచెం ఫోన్ తీసుకొని మీకు దగ్గరికి వెళ్ళి పాము అయితే చూపెడతా, ఇది ఎట్లా వెళ్తుంది అనేది మీకు కనబడాలని చెప్పేసి. అదైతే చెట్టు పైకి ఎక్కుతుంది చూడుర్రి. Indian cobra snake. చెట్ల పైన కూడా ఎక్కుతుంటాయి పాములు. చాలామంది అనుకుంటారు చెట్ల మీద ఉడతలు ఉంటాయి కదా, ఉడతలు ఎలుకలు ఉంటాయి కదా, అవన్నీ తినడానికి అనేటివి ఎక్కువ శాతం చెట్ల పైన కూడా ఎక్కుతుంటాయి. అది చూడుర్రి, చెట్టు పైన ఎక్కుతుంది. ఓకే, నా పని గిట్ల మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. జై హింద్, జై భారత్.